శరన్నవరాత్రుల్లో భాగంగా ఆరవ రోజు జగన్మాత మహాలక్ష్మి స్వరూపంగా అలంకారవతి అయి మనకు దర్శనమిస్తున్నారు. సాధారణంగా లక్ష్మి అంటే సంపదకు అధిష్టాన దేవత అని మనం అనుకుంటుంటాం. డబ్బులు, బంగారం, భూములు ఇవన్నీ లక్ష్మీ స్వరూపం అనుకుంటాం. సాధారణ జనంగా మనందరికీ తెలిసిందదే. కానీ వాస్తవంగా లక్ష్మీతత్వం ఏమిటి అంటే, ఒక వస్తువు ఏ రూపంలో ఉండాలి, దాని రూపాన్ని నిర్దేశించేది లక్ష్మీతత్వం. అలాగే ఏది ఉంటే ఆ వస్తువుకి దాని తత్వం నిలబడుతుందో దాని యందు ఆ రూపంగా ఉండేటటువంటి శక్తి పేరు లక్ష్మి. ఉదాహరణకి అగ్ని అంటే దహించే శక్తి ఉండాలి. దహించే శక్తి లేకపోతే అది అగ్ని కాదు. నీరు అంటే తడిపే శక్తి ఉండాలి. అలాగే దాహం తీర్చే శక్తి ఉండాలి. తడపటము, దాహం తీర్చటము లేకపోతే అది నీరని అనిపించుకోదు. వాయువు అంటే ప్రాణాన్ని నిలబెట్టాలి, వీచే శక్తి ఉండాలి. అలా ఒక్కొక్క దాని యందు దేని యందు దాని యొక్క లక్షణాన్ని నిలిపి ఉంచే శక్తి పేరు లక్ష్మి. అందుకే మనకి శ్రీ సూక్తంలో ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుహు అన్నారు. కనుక సూర్యుని యందు కాంతిగా, వెలుగుగా, చంద్రుని యందు వెన్నెలగా, అలా ఒక్కొక్క వస్తువు యందు ఆ వస్తువుకి ఆ లక్షణాన్ని ఇచ్చేటటువంటి శక్తి ఏదైతే ఉందో దాన్ని లక్ష్మి అని అంటారు. విద్యావంతుల యందు జ్ఞానము మేధస్సుగా ఉన్నది లక్ష్మి అయితే, పరాక్రమవంతుల యందు ధైర్యము సాహసముగా ఉన్నటువంటిది లక్ష్మీ స్వరూపమే. వ్యాపారం చేసేవారి యందు దానికి సంబంధించినటువంటి తెలివితేటలు బుద్ధి రూపంగా ఉండేది లక్ష్మి అయితే, శ్రమ పడే వారిలో శ్రమ చేసేటటువంటి సామర్థ్యము, శ్రమపడగలిగినటువంటి ఆ లక్షణం, సహిష్ణుత, శ్రమ చేయగలిగేటటువంటి ఆ గొప్ప లక్షణం ఏదైతే ఉందో అది లక్ష్మి. అలా ఎవరి ఎవరి యందు వారి వారికి ఆయా లక్షణాలను కలిగించే శక్తి మహాలక్ష్మి. మంత్రాధిష్ట మంత్రానుష్ఠానం చేసేటటువంటి వారి యందు బ్రహ్మవర్చస్సుగా ఉండేది కూడా లక్ష్మి. కనుక అలా లక్ష్మి అంటే కేవలం ధనం మాత్రమే కాకుండా ఒక్కొక్క వస్తువు యందు ఆ వస్తువుకి ఆ లక్షణాన్ని ఆపాదించే శక్తిగా, శోభగా, కాంతిగా ఉండేటటువంటిది లక్ష్మి. కనుక ఆ లక్ష్మిని శ్రీ అన్నారు. అటువంటి ఆ లక్ష్మియే మహాలక్ష్మి స్వరూపం ధరించి మనకి చండీ సప్తశతిలో చెప్తూ ఉంటారు, మహిషాసురుని చంపింది మహాలక్ష్మి స్వరూపంలో అమ్మవారని. ఈ మహాలక్ష్మి విష్ణుపత్ని అయినటువంటి లక్ష్మి మాత్రమే కాదు, జగత్తంతటికీ మూలమైనటువంటి ఆదిలక్ష్మి కనుక ఆ ఆదిలక్ష్మియే మహిషాసురుని సంహరించిన నారాయణి కనుక అటువంటి ఆ మహాలక్ష్మి స్వరూపంగా జగన్మాతను ఆరాధించటం అనేటటువంటిది మనకి సాంప్రదాయంగా కనపడుతుంది. అటువంటి ఆ మహాలక్ష్మి యొక్క కృపాకటాక్షాలు మనందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.